వర్షాకాలంలో వ్యవసాయ రంగం ఎదుర్కొనే ప్రధాన సమస్య కలుపు. ఎన్ని రకాల కలుపు మొక్కలు మొలకెత్తినా, ఎన్ని రకాల చర్యలు చేపట్టినా రైతుకు తలనొప్పి వ్యవహారంలా మారేది మాత్రం తుంగతోనే. కలుపు తీయించిన పది రోజుల్లో మళ్లీ పుట్టుకొస్తుంది. పొలం దున్నించినా, మందు కొట్టించినా పొలాన్ని అద్దంలా పెట్టుకున్నామని మురిసేంతలోపే నేనున్నానంటుంది. ఎందుకని తుంగను జగమొండి కలుపు మొక్క అంటారో తెలుసా? ఈ మొక్కకు భూమిలో దుంప ఉండిపోవటం వల్ల అంతర కృషి చేసిన కొన్నాళ్లకే మళ్లీ మొలుస్తుంది. ఏ పంటకు తుంగ మినహాయింపు కాదు. అన్ని పంటలకు తీవ్ర సమస్యగా మారే తుంగకు సమగ్ర చర్యలే బ్రహ్మాస్త్రమని, అందులో భాగంగానే కలుపు మందులు వాడుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. పంట పొలాల్లో తుంగ నివారణకు చేపట్టాల్సిన సమగ్ర చర్యల గురించి హైదరాబాద్లోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం అఖిల భారత సమన్వయ పరిశోధనా ప్రాజెక్టు కలుపు యాజమాన్య విభాగం ప్రధాన శాస్త్రవేత్త.
మిథాక్సిసల్ఫురాన్ ప్లస్ ట్రయాఫమోన్ అనే మందు తొంభై గ్రాములు ఒక ఎకరానికి కానీ వాడుకున్నట్లయితే ఈ మొలిచిన కలుపు కూడా మనకి కంట్రోల్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ మొలిచిన తుంగ అనేటటువంటిది రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే ఈ తుంగ అనేది కలుపు మందులు వాడితే కంట్రోల్ కావడం జరుగుతుంది.